Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ లెవెన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. రాజ్ హృదయ్ని అతని లవ్ గురించి క్లారిటీగా చెప్పమని అడుగుతాడు. దాంతో హృదయ్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మొన్న మీటింగ్కి వెళ్ళాం కదా, ఆ రోజు ఇంటికి రిటర్న్ అవుతున్నప్పుడు నువ్వు ఏదో వర్క్ ఉంది అని మధ్యలో ఆగిపోయావు కదా, అప్పుడు నాకు దారిలో ఒక తాత కింద పడిపోతూ కనిపించాడు. ఆ రోజు మీటింగ్కి రాజ్ హృదయ్ ఇద్దరూ వెళ్ళారు. కానీ రాజ్ మధ్యలోనే వేరే వర్క్ ఉందని ఆగిపోయాడు. అది చూసి నేను వెళ్ళి తాతను పైకి లేపి ఆయన ఎక్కడికి వెళ్ళాలో కనుక్కొని అక్కడ డ్రాప్ చేయడానికి వెళ్ళాను. ఆ ఇంటికి వెళ్ళిన కొద్దిసేపటికి నా మనసులో ఏదో తెలియని అలజడి మొదలైంది. ఏమైంది నాకు ఉన్నట్టుండి అని అయోమయంగా చుట్టూ చూస్తూ ఉన్నా. ఆ టైంలో నా చూపు ఒకచోట ఆగిపోయింది. ఎందుకో తెలుసా బావా, ఎదురుగా నీ చెల్లి చక్కగా చీర కట్టుకుని తన పొడవాటి కురులను వదులుగా అల్లి జడ వేసుకుని ఆ జడలో సుగంధాలు వెదజల్లే మల్లెలు పెట్టుకుని పచ్చని మేనిఛాయతో పెదవులపై అందమైన చిరునవ్వుతో పట్టుకుంటే కందిపోయేలా సుతి మెత్తటి దేహం, పదహారణాల తెలుగు అమ్మాయిలా అలా నడుచుకుంటూ వస్తుంటే ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టు నన్ను నేను మర్చిపోయి అలా చూస్తూ ఉండిపోయానురా. తనని చూసిన ఆ క్షణం తన రూపం నా హృదయంలో అలా ముద్ర వేసుకున్నాను. ఎందుకో తెలియదురా, ఆ తొలి చూపులోనే నేను తన ప్రేమలో పడిపోయాను. ఆమె నాకు మాత్రమే సొంతం, తను నాది అనే భావన కలిగింది. హృదయ్ పండు గురించి అలా చెప్తూ ఉంటే పాపం మన రాజ్ అక్కడ కరెంటు షాక్ కొట్టిన కాకిలా అలా ఫ్రీజ్ అయిపోయి చూస్తున్నాడు. అవేమీ పట్టించుకొని మన హృదయ్ బాబు ఆపకుండా చెప్తున్నాడు. ఎలాగైనా తన దగ్గరికి వెళ్ళి ఆమె వివరాలు తెలుసుకోవాలి అనుకున్న టైంలో ఇంటి నుండి అమ్మ కాల్ వచ్చింది, నానమ్మకి హెల్త్ బాలేదు అని. ఇక ఆ టైంలో ఏం చేయలేక పండుని వదిలి రావాలి అనిపించకపోయినా తప్పక అక్కడ నుండి వచ్చేశాను. తర్వాత రోజు అక్కడికి వెళ్ళి పండుని వెతికితే తను వాళ్ళ ఊరికి వెళ్ళింది అని తెలిసి చాలా బాధపడ్డాను. కానీ తను ఇక్కడే ఉంటుంది అని తెలిసి ఇదిగో రోజు తన కోసం గల్లీ గల్లీ వెతుకుతున్నాను, అయినా ఎక్కడా తనకు కనిపించడం లేదు అని కంట్లో తిరుగుతున్న నీళ్లతో బాధగా చెప్తాడు హృదయ్. హృదయ్ కన్నీళ్లు చూసిన రాజ్ షాక్ నుండి తేరుకుని, బావా నువ్వు బాధపడకు, మనం ఇద్దరం కలిసి మా చెల్లిని ఎలాగైనా వెతికి పట్టుకుందాం అని తనని కన్ కొంచెం కంట్రోల్ చేస్తాడు.
హృదయ్ మూడ్ చేంజ్ చేయాలి అని, అయినా బావా నేను నా చెల్లిని చూసే ఛాన్స్ మిస్ అయ్యాను అనుకో, కనీసం ఒక ఫోటో అయినా తీసుకుని నాకు చూపించాలి అనిపించలేదా నీకు? అంతేలే, మా చెల్లిని చూసిన ఆనందంలో నన్ను మర్చిపోయావు, నేను హట్టుపో అని బుంగమూతి పెట్టుకుంటాడు. రాజ్ని అలా చూసిన హృదయ్ అందంగా నవ్వేస్తాడు. అమ్మయ్య నవ్వావా, ఇప్పటిదాకా నీ ఏడుపు మొహం చూడలేకపోయాను అనుకో, నువ్వు ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి బావా అని హక్ చేసుకుంటాడు రాజ్. నువ్వు నా పక్కన ఉంటే నేను సంతోషంగానే ఉంటాలే రాజ్, కానీ నీ చెల్లి కూడా నాకు కావాలిరా, ఎంత తొందరగా ఆమె నా దగ్గరికి వస్తుందా అని ఎదురు చూస్తున్నాను అంటాడు హృదయ్. వెంటనే రాజ్ తప్పకుండా ఇక నుండి మనం అదే పనిలో ఉందాం, వీలైనంత ఫాస్ట్గా చెల్లిని వెతుకుదాం అని చెప్తూ వెంటనే, బావా నాకు డౌట్, నువ్వంటే చెల్లిని చూసావు కాబట్టి తనను గుర్తుపడతావు, మరి నేను తనని చూడలేదుగా, ఎలా వెతకాలి? కనీసం ఆమె ఫోటో కూడా లేదాయే, హౌరా హౌ అంటాడు ఆలోచిస్తున్నట్టుగా మొహం పెట్టి. మన హృదయ్ కూడా అవును కదా, ఎలారా మరి తనని వెతకడం, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఉండగా రాజ్కి ఏదో తట్టినట్టు, బావా నాదో ఐడియా, మన ఫ్రెండ్ రాము ఉన్నాడు కదా, వాడు బొమ్మలు బాగా వేస్తాడు, కాలేజీలో ఉన్నప్పుడే వాడు మనం ఏదైనా ఒక వస్తువు గురించి చెప్తే దాన్ని చూడకుండానే వేసేవాడు కదా, ఇప్పుడు మనం వాణ్ణి కలిసి పండు ఎలా ఉంటుందో చెప్తే వాడు చెల్లి డ్రాయింగ్ వేస్తాడురా, అప్పుడు మనం ఈజీగా చెల్లిని వెతకొచ్చు, ఏమంటావ్ అంటాడు. రాము కూడా కాలేజీ ఫ్రెండే, బట్ రాజంత క్లోజ్ కాదు. ఆనందంగా రాజుని పట్టుకుని, ఎంత మంచి ఐడియా ఇచ్చావురా, సూపర్గా ఉంది, అలానే రేపు వెళ్ళి వాణ్ణి కలుద్దాం అని చెప్పుకుని అప్పటికే పార్టీ ఫినిష్ అవ్వడంతో ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్తారు. నెక్స్ట్ డే వీకెండ్ హాలిడే కాబట్టి వాళ్ళు అనుకున్నట్టే వాళ్ళ ఫ్రెండ్ రాముని కలుస్తారు. వీళ్ళని చూడగానే రాము ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాడు. ఏంటి మామ ఈ సడన్ సర్ప్రైజ్, ఇన్ని రోజులకి గుర్తొచ్చానా నేను? అంతేలే, మీ ఇద్దరూ ఒక చోట ఉంటే ఇంకా మీకేం మేమెందుకు గుర్తొస్తాము, ఎంతైనా జాన్ జిగిరి దోస్తులు కదా ఇద్దరూ, అందుకే మమ్మల్ని మర్చిపోయారు మీరు అని అలిగినట్టు బుంగమూతి పెడతాడు రాము. అదేం లేదులే మామ, ఏదో ఆఫీస్లో వర్క్ ఎక్కువై ఆ టెన్షన్స్తో సరిపోతుంది, అందుకే అందరికీ టచ్లో ఉండలేకపోతున్నాం, అంతేకాని మిమ్మల్ని ఎలా మర్చిపోతాం అని అంటారు హృదయరాజులు. ఆ మాటలు విని సరదాగా అన్నాలే, రండ్రా లోపలికి, చాలా డేస్ అయింది మామ కలిసి, ఎలా ఉన్నారు అంటూ వాళ్ళని హక్ చేసుకుంటాడు రాము.
మేము సూపర్ మామ, మన వాళ్ళంతా ఎలా ఉన్నారు అంటూ వాళ్ళ కాలేజ్ డేస్ గుర్తు చేసుకుంటారు ముగ్గురు కొంతసేపు. ఆ రోజులు భలే ఉండేవి కదరా, మనం అంతా కలిసి చేసిన అల్లరి, మనలో మనకు చిన్న చిన్న తగాదాలు, లెక్చరర్స్పై కుళ్ళు జోకులు, వాళ్ళు ఇచ్చే పనిష్మెంట్లు, ఆ సందడి, ఆ గోల, ఆ హ్యాపీనెస్, జూనియర్స్పై ragging, bike race, full football మ్యాచ్లు, బెట్టింగ్లు, అబ్బబ్బా అలా చెప్పుకుంటూ పోతే ఎన్నో తీయని జ్ఞాపకాలు. ఆ రోజులు తిరిగి వస్తే ఎంత బాగుంటుంది మామ అనుకుంటూ అవి తలుచుకుని ముగ్గురు అన్నీ మర్చిపోయి కొన్ని నిమిషాలు హ్యాపీగా ఫీల్ అవుతారు. వీళ్ళ బ్యాచ్ ఒక టెన్ మెంబర్స్ ఉండేవాళ్ళు. కాలేజ్లో అందరూ ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళు. అలా అని స్టడీని నెగ్లెక్ట్ చేసేవాళ్ళు కాదు. అన్నింట్లో వీళ్ళ బ్యాచే first. Study, sports, music, drawing అలా ఒక్కొక్కరికి ఒక్కో ఇంట్రెస్ట్ ఉండేది. అలా ఇప్పుడు ఎవరికి నచ్చిన దాంట్లో వాళ్ళు సెటిల్ అయ్యి ఉన్నారు. దానిలో భాగమే రాము డ్రాయింగ్లో టాలెంట్ ఉందని దాంట్లోనే కొనసాగుతున్నాడు. ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ బ్యాచ్ గురించే వీళ్ళు మాట్లాడుకునేది. అలా మాట్లాడుకుంటూ ఉండగా ముందుగా రాము, అవన్నీ సరేరా, ఇన్ని రోజుల తర్వాత మీరు నన్ను వెతుక్కుంటూ వచ్చారంటే ఏదో ముఖ్యమైన పనే అయ్యుంటుంది, ఇంతకీ విషయం ఏంటి చెప్పనే లేదు అని అడుగుతాడు. దానికి మన రాజ్, నువ్వు అనుకుంటున్నది నిజమే మామా, నువ్వు మాకు ఒక హెల్ప్ చేయాలి, అది నువ్వు మాత్రమే చేయగలవు, అందుకే నిన్ను వెతుక్కుంటూ వచ్చాము అని చెప్తాడు. ఏంట్రా రాజ్ నువ్వు అనేది, నేను మీకు హెల్ప్ చేయడం ఏంటి, మీకు నేనేం చేయగలనురా అని అయోమయంగా అడుగుతాడు రాము. అవునురా నువ్వే చేయాలి, ఏం మా కోసం నువ్వు ఏమీ చేయలేవా అంటాడు రాజ్. అదేంటి రాజ్ అలా అంటావ్, నేను చేయగలిగింది అయితే తప్పకుండా చేస్తాను, ఇంతకీ ఏం చేయాలో చెప్పు అంటాడు రాము. దాంతో రాజ్ హృదయ్ లవ్ గురించి మొత్తం చెప్పి, ఇప్పుడు ఆ అమ్మాయి డ్రాయింగ్ వెయ్యాలిరా, ఎంత తొందరగా వేయగలిగితే మనం అంత త్వరగా ఆమెను వెతకొచ్చు, అందుకే నీపై నమ్మకంతో నీకోసం వచ్చాము అని చెప్తాడు. ఆ విషయం విన్న రాము ఫుల్ షాక్లో ఉంటాడు. ఏంట్రా మాట్లాడవు అని రాజ్ తనని కదిపితే గాని ఈ లోకంలోకి రాడు. ఏంట్రా నువ్వు చెప్పేది, మన హృదయ్ లవ్లో పడ్డాడా, అది కూడా లవ్ ఎట్ ఫస్ట్ సైటా? మనం ఆ టాపిక్ మాట్లాడితేనే క్లాస్ పీకేవాడు, అలాంటి వీడు లవ్లోనా, అది ఎలా జరిగిందబ్బా అని ఎంతో ఆశ్చర్యంగా అడుగుతాడు రాము. ఏం చేస్తాం మామ, అలా చెప్పే వీళ్ళలాంటి వాళ్ళకే ఆ దేవుడు అందులోని మాధుర్యాన్ని పరిచయం చేస్తాడు మరి అంటూ హృదయ్ని ఆట పట్టిస్తాడు మన రాజ్. దానికి హృదయ్ సిగ్గుపడి, చాలే బావా, అప్పుడంటే ఏదో తెలియక అలా మాట్లాడేశాను, ఇప్పుడు అవన్నీ వదిలేసి ముందు మీ చెల్లి డ్రాయింగ్ వేయరా, నా బంగారాన్ని ఎప్పుడెప్పుడు కలుసుకుంటానా అని ఆత్రంగా ఉంది అని బతిమలాడుతాడు. ఏంటి బావా నీలో ఈ యాంగిల్ కూడా ఉందా అంటారు రాజ్ రాము ఇద్దరు ఒకేసారి హృదయ్ సిగ్గుపడడం చూసి.
మీ చెల్లిని చూశాక నాకే తెలియకుండా కొన్ని కొన్ని జరిగిపోతున్నాయిలే, మీరు షాక్ అయింది చాలు గాని ముందు నువ్వు డ్రాయింగ్ స్టార్ట్ చేయి రాము, ప్లీజ్ రా అంటాడు హృదయ్. నువ్వు అంత క్యూట్గా అడిగితే ఎందుకు వేయను బావా, ఇప్పుడే వేస్తా, నువ్వు వచ్చి ఇక్కడ కూర్చో, చెప్పు మా చెల్లి గురించి అని అడుగుతాడు రాము. రాము పక్కన కూర్చుని హృదయ్ తన రూపురేఖలు చెప్తూ ఉంటే రాము ఆమె డ్రాయింగ్ వేస్తూ ఉంటాడు. అలా నాలుగైదు గంటలు కష్టపడి హృదయ్ చెప్పిన రూపురేఖలతో రాము ఒక డ్రాయింగ్ వేస్తాడు. మామా అయిపోయిందిరా, ఏదో ట్రై చేశాను, నువ్వు చెప్పినట్టు ఒకసారి చూడు, చూసి చెప్పు కరెక్ట్గా వచ్చిందో లేదో, మొత్తానికి ఒక అందమైన రూపమైతే వేశాను అంటాడు రాము. అతను అలా చెప్పడం ఆలస్యం, ఆ డ్రాయింగ్ చూసిన హృదయ్ ఫేస్ మతాబులా వెలిగిపోయింది. రాముని గట్టిగా హగ్ చేసుకుని thank you మామా, thank you so much అంటూ అతన్ని పైకెత్తి గిరాగిరా తిప్పేస్తాడు ఆనందం ఎక్కువై. హృదయ్ ఆనందం చూసిన రాజ్ రాముకి అర్థమైపోతుంది వాళ్ళ పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కింది అని, ఆ అమ్మాయి హృదయ్ లవ్ చేసిన వ్యక్తి అని. అంతే, వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. ఆమె రూపాన్ని చూసిన రాజ్ రాము ఒకేసారి, బావా మా చెల్లి సూపర్ రా, అందమైన కుందనాల బొమ్మలా ఉందిరా, ఆ దేవుడు నీకోసమే ఆ దివి నుండి భూలోకానికి పంపిన దేవకన్యలా ఉంది అని వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. అవును మామ, మీ చెల్లి నా కోసమే పుట్టిందిరా, తను లేని జీవితాన్ని నేను అసలు ఊహించుకోలేకపోతున్నాను అని కొంచెం ఎమోషనల్ అవుతాడు హృదయ్. బావా ఇది హ్యాపీగా ఉండాల్సిన టైం, నువ్వు ఫీల్ అవ్వకు, మనకి తనని వెతకడానికి ఫోటో దొరికింది కదా, ఇప్పుడు మనం అంతా కలిసి మా చెల్లిని వెతుకుదాం, మన బ్యాచ్కి కూడా చెబుదాం, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు, దాంతో ఇంకా ఈజీ అవుతుంది అని హృదయ్ని ఓదారుస్తారు. ఆ మాటకి హృదయ్ కొంచెం కంట్రోల్ అవుతాడు. అలా వాళ్ళు ఆమె ఫోటోని వాళ్ళ ఫోన్లో పెట్టుకుని ఇక నుండి అందరూ పండుని వెతకాలి అనుకుని రాముకి రేపటి నుండి ఎవరెవరు ఎక్కడెక్కడ వెతకాలో అన్నీ చెప్పుకుని రాముకు బాయ్ చెప్పి అక్కడ నుండి వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోతారు రాజ్ హృదయ్లు. మరుసటి రోజు నుండి morning office work, evening Pandu గురించి వెతకడం. అలా రాజ్, రాము, హృదయ్ వాళ్ళ బ్యాచ్ అందరికీ అదే ఇప్పుడు ఇంపార్టెంట్ వర్క్ అయిపోయింది. Days are passing. అందరూ కలిసి సిటీ అంతా గాలిస్తున్నారు. అయినా మన పండు మాత్రం ఎక్కడా వాళ్ళకి కనిపించలేదు. హృదయ్కి చాలా బాధగా ఉంది, ఇన్ని డేస్ అయినా ఆమె జాడ తెలియలేదు అని. అయినా తన వెతుకులాట ఆపలేదు. తప్పకుండా ఆమె కనిపిస్తుంది అని అతని మనసు గట్టిగా చెప్తుంది. అందుకే అతనికి కొంచెం నమ్మకంగా ఉంది.
ఒకరోజు అలా వెతుకుతూ రోడ్ పక్కన ఒకచోట వాటర్ కోసం అని ఆగి ఉన్న హృదయ్కి పండు స్కూటీపై వెళ్ళడం కనిపించింది. అంతే, గట్టిగా రాజ్ మీ చెల్లిరా వెళ్ళిపోతుంది, రారా బైక్ స్టార్ట్ చెయ్యి అని ఆనందంతో కేకలు వేస్తాడు. హృదయ్ అరుపులకి రాజ్ షాప్ నుండి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి ఎక్కడ బావా నా చెల్లి అని అడిగాడు. అదిగో అక్కడ అటువైపు అని చేయి చూపిస్తూ పద ముందు బైక్ స్టార్ట్ చెయ్యి అని తొందర పెడతాడు హృదయ్. రాజ్ కూడా లేట్ చేయకుండా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ పండుని రీచ్ అవ్వడానికి ట్రై చేస్తాడు. రాజ్ హృదయ్లు పండుని కలుసుకుంటారా లేదా తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ పార్ట్ వరకు వేచి చూడాల్సిందే. మీకు మన స్టోరీస్ కనుక నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.